హాయ్ అండి అందరికీ, welcome to Ramakrishna vlogs super garden. చూడండి, ఇది మా దొండకాయ చెట్టు. చూడండి, ఇక్కడ పక్కన మునక్కాయ చెట్టు ఉంది కానీ అది కాయలు తీ కాయట్లేదని చెప్పేసి తీసేసామన్నమాట. చూడొచ్చు, అదిగో దొండకాయలు చుట్టూ ఇంతకుముందే కోసింది. అయితే పోయినసారి మనం డ్రాగన్ ఫ్రూట్ కోసాం కదండి, ఆ మూల ఒకటి ఉండిపోయింది, కోయలేదు, అది కొయ్యాలి. ఓకే, చూడండి దొండకాయ చెట్టు ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే రోజు నీళ్ళు పోసేది నేనే కాబట్టి నాకు నచ్చిద్ది అనమాట. ఎంతైనా కష్టపడి ఒక మొక్క పెంచడం అనేది చాలా, అంటే అదొక తృప్తిని ఇస్తుంది కదండి, దాని నుంచి కాయలు కానీ కానీ వచ్చినప్పుడు. అంతకుముందు కిందంతా అసలు చండాలంగా ఉంటుండండి చెట్లు, పిచ్చి చెట్లన్నీ. మా ఆయన మందు కొట్టేసరికి అవి కనిపించకుండా పోయాయి అనమాట, మాడిపోయాయి కలుపు మందు కొట్టేసరికి. చూడండి దొండకాయ చెట్టు కొంచెం అంటే ఈ మధ్యలో బాగుండట్లేదు కాబట్టి నీళ్ళు పోయలేదు. చూడండి దొండకాయ ఇంతకంటే పెద్దగా వస్తాయి, లావు అవుతాయి అన్నమాట. ఇది ఇంకా శాంపుల్, అంటే ఒక టూ డేస్ ముందే కోసారు దోస దొండకాయలు వేరే వాళ్ళకి ఇచ్చామాట కోసి, అందుకని చెప్పి ఇప్పుడే చిన్న చిన్నవి వస్తున్నాయి పిందెలు. ఇది కనకాంబరం చెట్టు, చూడండి పిందెలు వస్తున్నాయి ఇప్పుడు. అంటే ఒక టూ డేస్ ముందే కాబట్టి కోసింది, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి పిందెలు. దీని మొదలైతే ఇక్కడ ఇక్కడ ఉండాలి చూడండి. ఇది మా కరివేపాకు చెట్టు అన్నమాట. కరివేపాకు చెట్టు చాలా హైట్ అయిందండి, నాకైతే అందట్లేదు. అయితే పైన మొదలు కొంచెం ఎరగదీయాలన్నమాట. చూడండి, ఇదిగో దొండకాయ చెట్టు మొదలు ఇక్కడ ఉందన్నమాట. మొదలు కానించి ఇటు పైకి పాకుంది ఏరు. కాయలు చూడండి ఇప్పుడే వస్తున్నాయి చిన్నగా, అంతే. ఇది మొదలు ఇదండి. ఇక్కడ నీళ్ళు పోయాలన్నమాట, కష్టమైపోతుంది. అంటే చెట్లన్నీ ఉండేసరికి వేరు కనిపించదు అనమాట. ఇది మొదలు ఇక్కడ నుంచి ఇంకా పైకి పైకి వస్తుంది అనమాట. ఇది ఇట చిన్న చిన్న తీగల్లాగా దొండకాయ తీగలు ఉంటాయి కదండి, దొండకాయ చెట్టు తీగలు. మా గార్డెన్ అయితే మేము చాలా బాగా పెంచామన్నమాట. చూడండి ఇది మా దొండకాయ చెట్టు. మీకు ఫుల్ గార్డెన్ కూడా చూపించాలని నేను అనుకుంటున్నాను. ఇది మునక్కాయ చెట్టు. ఇది ఇక్కడ ఉంది చూడండి, వైట్ కలర్లో పూత. ఇది దొండకాయ పూత అనమాట. నాకు ఈ పూత అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే దొండకాయలు వాన పడ్డప్పుడు అయితే అసలు ఎంత బాగా వైట్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఇది చూడండి సీతాఫలకాయ చెట్టు. అది పూర్తిగా చూడండి మీరు దొండకాయ చెట్టుని.
మీకు కనిపిస్తున్నాయో లేదో, నాకైతే తూనీగలు తెగ కనిపిస్తున్నాయి. మా వెనకాల అంతా చెట్లు ఇలా ఉంటాయన్నమాట, పిచ్చి చెట్లు అన్నీ పిచ్చి పిచ్చిగా. ఇదైతే మా ఖర్జూరపు చెట్టు అనమాట, చాలా ఎత్తైంది. చూడండి తూనీగలు ఎంత బాగున్నాయి కదా. నాకైతే అంటే వానొచ్చే ముందు ఇట్ట పడ ఇట్ట కనిపిస్తాయంట, నాకైతే తెలీదు, పెద్దవాళ్ళు అంటుంటారు. చూడండి ఖర్జూరపు చెట్టు బాగుంది కదా, అంటే కొనుక్కొని తీసుకొచ్చేసారనమాట. చాలా అయితే చాలా బాగుంది. ఇది కరివేపాకు చెట్టు. టోటల్గా మీరు మీకు ఫుల్ గార్డెన్ చూపిస్తున్నాను. అది దొండకాయ చెట్టు, పక్కది ఇది నిమ్మకాయ చెట్టు. చూడండి ఇది జామకాయ చెట్టు అనమాట, అటు పక్కన జామకాయ చెట్టు. ఇది జామకాయ చెట్టు అండి. జామకాయ చెట్టు కాయలంతా నిన్ననే మా పిల్లలందరూ వచ్చేసి కర్రతో కొట్టి కాయలన్నీ రాల్చేశారనమాట. అసలు ఒక కాయ ఉంచలేదు చూద్దామన్నా కానీ, మొత్తం చిలక కొట్టిన కాయలన్నీ అన్నీ చాలా తీసుకెళ్లారు. ఒక్కొక్కరు ఐదు ఆరు ఐదు ఆరు తీసుకెళ్లారు. పది మంది పిల్లలు వచ్చేసి. అయితే బాగానే వస్తాయి కాయలు కూడా, కాయలు కూడా బాగానే వస్తాయి అన్నమాట. అది మల్లెపూల చెట్టు అండి ఇది, కానీ ఒక్కటి కూడా ఒక్క పువ్వు కూడా చూడలేదు. ఇది కూడా మల్లెపూల చెట్టే. సో ఫ్రెండ్స్ చూడండి మా గార్డెన్. ఇది ఇక్కడ ఒక నిమ్మ మొక్క ఉంది. అది నిమ్మకాయ చెట్టు లేదంటే బత్తాకాయ చెట్టు అంటే డిఫరెన్స్ తెలియక నేను అలానే ఉంచేసాను అనమాట. ఇంకోటి కూడా ఉంది, అది దానిమ్మకాయ చెట్టు. ఇది ఇక్కడ ఇంటి పక్కనే ఉందన్నమాట. దానిమ్మకాయ చెట్టును కూడా రోజు నీళ్ళు పోస్తూ జాగ్రత్తగా పెంచుకుంటాం అనమాట. అంటే చెట్లు అంటే చాలా ఇష్టం నాకు కూడా. ఫుల్ వీడియో మొత్తం మా గార్డెన్ మొత్తం ఒక వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఇది జామకాయ చెట్టు, ఇది చిన్నది, ఇప్పుడే పెరుగుతుందన్నమాట, చాలా చిన్న చెట్టు. ఇది చూడండి, ఇది పూల చెట్టు, దీని పేరు నాకు తెలీదు, సన్నజాజులు అనుకుంటా. స్మెల్ మాత్రం మామూలుగా రాదు. ఇది ఒక చెట్టు, ఇది కాడమల్లలో ఏదో అంటారు, నాకు తెలియదు అనమాట, వేశారు కాబట్టి పేర్లు సరిగా తెలియదు. చూడండి పువ్వు చూస్తే మీరే గుర్తుపట్టి కామెంట్లో చెప్పండి ఒకవేళ మీకు తెలిస్తే, నాకైతే తెలియదు. నాకైతే ఈ స్మెల్ ఇంటి నిండా ఉంటుందన్నమాట, బాగా వస్తుంది స్మెల్, నాకు చాలా ఇదిగా అనిపించింది. సో ఫ్రెండ్స్ ఇది చూడండి, కోళ్ళు కూడా ఇంటి పక్కల చుట్టుపక్కల ఉండే వాళ్ళు కోళ్ళన్నీ మా ఇంట్లోనే ఉంటాయి. సో ఫ్రెండ్స్ చూసారుగా, ఓకేనండి.
సో ఫ్రెండ్స్, కాయ కోసాను చూడండి ఎంత బాగుందో కదా.
చూడండి కోసాను ఫైనల్గా కాయ అయితే చాలా బాగుంది.
లోపలికి వెళ్ళి ఇది కట్ చేసి తినాలన్నమాట.
సో ఫ్రెండ్స్ మీరు ఇలా చూసేసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ దాకా వస్తాయి.
ఇది నేను చూసుకోలేదు, చూసుకోకుండా అలా వదిలేసాను అనమాట. ఫైనల్గా అయితే కాయ తీసుకొచ్చేసాం.
చూడండి కాయ ఎంత బాగుందో కదా. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye. Thank you so much for watching this video.
అండ్ మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానన్నమాట.
కొంచెం ఫర్టిలిటీ ఉంది.
Thank you so much.
అయినా మంచి షేప్ ఉంది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను చేయాలి, నాకు బూస్ట్ ఇవ్వాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయాలన్నమాట. So thank you so much. Bye అందరికీ. Thank you.